ఇది కనపర్తిపాడు పోయే రోడ్ అండి, Near to Amberwood International School. ఇది Amberwood International School. Commercial and semi commercial plots కావాలని చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఈ video. Semi commercial present plot మనకి అవైలబుల్లో ఉంది. West South corner, ఈ బిల్డింగ్కి exact back side back side ఈ లేఅవుట్ వచ్చి దుర్గా లేఅవుట్. ఇది this is the main road. ఇది దీని ఈ ప్లాట్కి పక్కన ఒక రోడ్డు వస్తుంది, West South corner. ఇటు వెళ్తే కనప కనపర్తిపాడుకు వెళ్తామండి హైవేకి. ఇది అంబర్వుడ్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్కూల్. ఇటు వెళ్తే ఇస్కాన్ సిటీ, కొండేపాలెం, బీవీ నగర్కి పోయే రోడ్స్ వస్తాయి ఇక్కడ నుంచి, ఫార్మేషన్ రోడ్స్.